Game changer cinema piracy కాపీని ఓ ఛానల్లో ప్రసారం చేసిన నిర్వాహకులపై గాజువాక పోలీసులు చర్యలు తీసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ram charan shankar కాంబోలో ఈ సినిమా జనవరి పదిన థియేటర్లలో విడుదలైంది. దీని పైరసీ కాపీని ఏపీలోని ఓ ఛానల్లో ప్రసారం చేయడంతో కేసు నమోదైంది. ఈ మేరకు గాజువాక పోలీసులు సైబర్ క్లూస్ టీమ్ టీవీ ఛానల్పై దాడి చేసి సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. పలువురిని అరెస్టు చేశారు. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Yeah, thank you Deepika. ఏదైతే ఒక పెద్ద ఎత్తున రిలీజ్ అయిన game changer Ram Charan game changer cinema ఏదైతే ఉందో ఈ సినిమా చాలా పెద్ద ఎత్తున కూడా ఏపీ రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో పాటు తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా ఘనంగా ఓపెన్ అయిన ఈ యొక్క గేమ్ చేంజర్ మూవీ అయితే ప్రైవసీ ఏదైతే ఒక కాపీ చాలా వరకు లోకల్ ఛానల్లో కూడా టెలికాస్ట్ చేసి పైరసీ చేసిన వ్యక్తులను అయితే పోలీసులు ఈ రోజు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్నదే కాకుండా గాజువాక పోలీసులు ఏదైతే గేమ్ చేంజర్ టీం ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా గాజువాక లోకల్ ఛానల్ ఏదైతే ఆ రోజు రిలీజ్ చేసిన ఈ యొక్క లోకల్ ఛానల్ పై అయితే చర్యలు తీసుకున్నారు అనుకోవచ్చు. మొత్తానికి చాలా వరకు గేమ్ చేంజర్ అనేది కూడా చాలా పెద్ద ఎత్తున చాలా కోట్లాది రూపాయలు వీక్షించి కూడా ఈ యొక్క మూవీని అయితే తీయడం జరిగింది. అట్లాంటి ప్రొడ్యూసర్ కి చాలా ఇబ్బంది కలిగేలాగా, అలాగే ram charan అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగేలాగా ప్రైవసీ అనేది కూడా ఆ రోజు గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ రోజే ఈ యొక్క లోకల్ ఛానల్లో ఇట్లాంటి యొక్క వ్యక్తులు ప్రైవసీ చేసిన వ్యక్తులపై అయితే చర్యలు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే అయితే గాజువాక పోలీసులు అయితే పూర్తిగా దీనిపై అయితే చర్యలు తీసుకున్నారు అనుకోవచ్చు. ఇంకా ఎక్కడైతే యొక్క లోకల్ ఛానల్ ఎక్కడైతే గాజువాకలో ఉన్నదో అది అక్కడ లోకల్ ఛానల్లో వెళ్ళి కూడా పోలీసులు మొత్తం అంతా పెద్ద ఎత్తున కూడా వెళ్ళి కూడా మొత్తం అంతా యొక్క లోపల క్యాసెట్లు ఏవైతే ఉన్నాయో గేమ్ చేంజర్స్ తాలూకా సినిమా క్యాసెట్లు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా సీజ్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి ఎవరైతే ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ గేమ్ చేంజర్ మూవీని చాలా కాపీని చాలా వరకు ఆ రిలీజ్ రోజే ఎట్లాంటి చేసిన వ్యక్తులపై అయితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. దీపిక.
Thank you Pradeep.
Court రాజేశా లేకపోతే రాము?
అదేం లేదు సార్.
కోర్టు ఎవరండి?
ఒకసారి లైట్ వేయండి ఆ రూమ్.
రాజేసేనా?
మొత్తం ఎన్ని రూమ్లు ఉన్నాయి అన్ని లైట్స్ వేయండి.
సరే.
ఇవాళ ఏ రూమ్ ఈ రూమ్.